భారత్ సౌత్ ఆఫ్రికా మధ్య జరగబోయే రెండో టెస్ట్ మ్యాచ్కి ముందు భారత టెస్ట్ కెప్టెన్ అయిన శుభ్మన్ గిల్ తీసుకుంటున్న నిర్ణయం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. కోల్కతాలోని జరిగిన మొదటి టెస్ట్ మ్యాచ్లో బ్యాటింగ్ చేస్తుండగా మెడకు చాలా తీవ్రమైన గాయమైంది. ఇక పూర్తి ఫిట్నెస్ సాధించకపోయినా కీలకమైన రెండో మ్యాచ్లో తాను తప్పకుండా ఆడాలని గిల్ పట్టుబట్టాడని తెలుస్తుంది. ఈ పరిస్థితుల్లో గాయంతో ఉన్న కెప్టెన్ ఇక ప్రాక్టీస్ సెషన్స్కి కూడా వచ్చి అక్కడ తన ప్రాక్టీస్ని మొదలుపెట్టాడు. మెదడునొప్పితో బాధపడుతున్న గిల్ మొదటి టెస్ట్లో రెండో ఇన్నింగ్స్లో బ్యాటింగ్కు కూడా రాలేకపోవడం వల్ల టీమిండియా ముప్పై పరుగుల తేడాతో ఓటమి పాలైపోయింది. ఈ ఓటమితో సిరీస్ సున్నా ఒకటితో వెనుకబడిన టీంను గెలిపించడానికి గిల్ సిద్ధమవుతున్నాడు. అతను ఇప్పటికే జట్టుతో కలిసి గౌహతికి చేరుకున్నాడు. గిల్ ఇక పూర్తి ఫిట్నెస్లో లేడు. అయినప్పటికీ కూడా గురువారం, శుక్రవారం జరగబోయే ట్రైనింగ్ సెషన్స్లో పాల్గొనడానికి తన ఆసక్తి చూపటమే కాకుండా వచ్చి పార్టిసిపేట్ కూడా చేస్తున్నాడు. గిల్ మెడకు ఇంకా బ్యాండేజ్ ఉంది. ఉన్నప్పటికీ అతని ఆరోగ్యం మెరుగుపడింది. కానీ గిల్ ఆడాలా వద్దా అనే తుది నిర్ణయాన్ని బీసీసీఐ మెడికల్ టీం సలహా మేరకు ఈ నవంబర్ ఇరవై ఒకటిన తీసుకోబోతోంది. కోల్కతా టెస్ట్లో స్పిన్ ట్రాప్లో చిక్కుకుని టీమిండియా ఓడిపోయిన సంగతి తెలిసిందే. అయితే ఈ క్రమంలో భారత జట్టు వైట్ వాష్ నుంచి బయటపడటం కోసం ఇక అటు కేఎల్ రాహుల్, రిషబ్ పంత్, యశస్వి వీళ్ళందరూ కూడా దుమ్ము దులిపేస్తున్నారు. ప్రాక్టీస్ సెషన్స్లో వీళ్ళందరూ కలిసి ఏకంగా రెండు వందల నలభై ఒక్క పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. అయితే గౌ గౌతమ్ గంభీర్ ఉద్దేశం ఏంటంటే జట్టులో ఎవరైనా ఒక ఆటగాడు గాయంతో కానీ వేరే ఇతర కారణాల వల్ల కానీ పక్కకు తప్పుకుంటే జట్టు ఓడి ఓడిపోయింది అనడంలో అర్థం లేదని, అందుకనే ఈ క్రమంలో ఆటగాళ్ళందరినీ కూడా చాలా బలంగా ప్రాక్టీస్ చేయిస్తున్నారు. ముఖ్యంగా బ్యాటింగ్ బలోపేతం చేయడానికి గౌతమ్ గంభీర్ చాలా అంటే చాలా కష్టపడుతున్నట్టు అర్థమవుతుంది. ఇక మన భారత జట్టు ఆటగాళ్ళు కూడా ఫీల్డింగ్, బ్యాటింగ్ మీద చాలా ఎక్కువగా దృష్టి పెట్టారు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.